Welcome to Ramesh Reddy YouTube channel. నేను మీ Ramesh Uradi. ఎప్పట్లాగే మన ఛానల్ ద్వారా మరో వీడియోతో మీ ముందుకు వచ్చాను. ఈరోజు వీడియో చూసుకున్నట్టయితే మనకు ఇంటర్ విద్యార్థులకు ఒక గుడ్ న్యూస్ కింద చెప్పొచ్చు. ఎందుకంటే ఇంటర్ చదివిన తర్వాత ప్రభుత్వ గురుకుల డిగ్రీ కాలేజీలో ప్రవేశాల కోసం ఎదురు చూస్తున్న వారు చాలామంది ఉన్నారు. సో వాటికి సంబంధించి ప్రభుత్వ గురుకుల డిగ్రీ ప్రవేశాల కోసం నోటిఫికేషన్ అనేది విడుదలైంది. Telangana social welfare, B C welfare, tribal welfare college లోపల ప్రవేశాల కోసం మనకు T G R D C Telangana residential degree college notification అనేది విడుదలైంది. ఇందులోపల మెన్కు ఉన్నాయి, ఉమెన్స్కి ఉన్నాయి. ఎందుకంటే కొన్ని సంవత్సరాల వరకు కేవలం ఉమెన్స్కి మాత్రమే కాలేజెస్ ఉండే, ఇప్పుడు మెన్స్కి కూడా కాలేజెస్ అనేవి ఎస్టాబ్లిష్ అయ్యాయి. దాదాపుగా ముప్పై నాలుగు రకాల కోర్సులలో ప్రవేశాలకు సంబంధించిన నోటిఫికేషన్ ఇది. చూద్దాం ఈ నోటిఫికేషన్ యొక్క పూర్తి సమాచారాన్ని. ఇంకెవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని ప్రతిరోజు ప్రభుత్వ ఉద్యోగాలకు సంబంధించిన సమాచారం, అదేవిధంగా ఎడ్యుకేషన్కి సంబంధించిన సమాచారం అనేది పొందవచ్చు. చూద్దాం ఈ నోటిఫికేషన్ యొక్క పూర్తి సమాచారాన్ని. గవర్నమెంట్ ఆఫ్ తెలంగాణ తరపున Telangana residential degree colleges notification అనేది రెండు వేల ఇరవై నాలుగుకు సంబంధించి common entrance test for admission into degree first year in Mahatma Jyotiba Phule Telangana backward classes welfare, Telangana social welfare, Telangana tribal welfare residential degree కాలేజెస్కి సంబంధించి నోటిఫికేషన్ అనేది విడుదలైంది. వీటికి సంబంధించి మనకు ఆన్లైన్ ద్వారా అప్లికేషన్ అనేది రెండో తారీఖు నాడు మార్చి రెండు నాడు స్టార్ట్ అయింది. లాస్ట్ డేట్ వచ్చేసి పన్నెండు ఏప్రిల్ రెండు వేల ఇరవై నాలుగు ఉంది. ఎగ్జామ్ వచ్చేసి మనకి ఇరవై ఎనిమిది ఏప్రిల్ రెండు వేల ఇరవై నాలుగు నాడు ఉంది. హాల్ టికెట్ వచ్చేసి ఇరవై ఒకటి నాలుగు రెండు వేల ఇరవై నాలుగు నుంచి స్టార్ట్ అవుతుంది. దీనిలో కోర్సెస్ చూసుకున్నట్లయితే మనకు ముందుగా బీసీ వెల్ఫేర్ కాలేజీలో చూసుకున్నట్లయితే మెన్కి కాలేజీ పదిహేను ఉన్నాయి, ఉమెన్కి పదిహేను కాలేజెస్ ఉన్నాయి. ఇంగ్లీష్ మీడియంలోనే బోధిస్తారు. సో దాదాపుగా అన్ని జిల్లాల్లో కలిపి మనకు ముప్పై కాలేజీలు ఉన్నాయి. ఆదిలాబాదు ఆదిలాబాద్లో మా నిర్మల్, మంచిర్యాల, ఆసిఫాబాద్, కొమరం భీం, సో ఉమ్మడి జిల్లాలకు సంబంధించి ఇచ్చారు. So B S C, M P C S, M S C S, M B Z C, B Com, B A ఇవన్నీ కోర్సులు ఉన్నాయి మనకు. దాదాపుగా చాలా కోర్సులు ఉన్నాయి. వాటికి సంబంధించి ఆదిలాబాదు, తర్వాత వరంగల్ డిస్టిక్ అయితే పాలకుర్తి, జయశంకర్ భూపాలపల్లి, మహబూబాబాద్, స్టేషన్ గన్పూర్, ములుగు, భద్రాద్రి కొత్తగూడెం, ఖమ్మం, ఎల్లారెడ్డిపేట్, కరీంనగర్, ధర్మపురి, పెద్దపల్లి, నిజామాబాద్, బాన్సువాడ, మెదక్, సంగారెడ్డి, వర్గల్, నాగార్జున సాగర్, యాదాద్రి భువనగిరి, సూర్యాపేట, దేవరకద్ర, నారాయణపేట్, కొల్లాపూర్, నాగర్ కర్నూలు, ఆలంపూర్, జోగులాంబ గద్వాల్, హైదరాబాద్, కందుకూరు, మేడ్చల్. సో దాదాపుగా అన్ని ఉమ్మడి జిల్లాల లోపల మనకు దాదాపుగా ఉమ్మడి పది జిల్లాల లోపల ఖాళీలు ఉన్నాయి. సో టీఎస్ సోషల్ వెల్ఫేర్ దానికి సంబంధించి చూసుకుంటే ఇరవై ఆరు ఖాళీలు ఉన్నాయి. ఇవి కేవలం ఉమెన్స్కి మాత్రమే ఇచ్చారు. సో ఉమెన్స్కి సిబిసిఎస్ కింద మనకు ఎంపీసీ, ఎంఈసీ, ఎంబీఐపీసీ వాళ్ళు, మ్యాథ్స్ ఉన్న వాళ్ళు వీటికి ఎలిజిబుల్ కింద ఇచ్చారు. సో మూడు సబ్జెక్టులు ఉంటాయి. ఆప్షన్స్ కూడా మనకు ఇచ్చారు. ఉస్మానియా యూనివర్సిటీకి సంబంధించి బీఏ, బీఎస్సీ, వివిధ దాదాపుగా అన్ని రకాల కోర్సులు ఉన్నాయి. బీబీఏ కూడా కొన్ని కాలేజెస్లో ఉంది. సో దానికి సంబంధించి కూడా ఉంటాయి. స్పెషల్ కాలేజెస్ ఇచ్చారు మనకు. టీఎస్డబ్ల్యూఆర్ కాలేజ్ వచ్చేసి physical sciences for women Budvel ఇచ్చారు. అంకుషాపూర్లో ఉంటుంది. ఓన్లీ ఫీ బీఎస్సీ మాత్రమే ఉంటుంది. అదేవిధంగా మహేంద్ర హిల్స్లో ఉన్న దానిలో అందులో కూడా only B S C life sciences courses మాత్రమే ఉంటాయి. కాకపోతే దీనిలో బయోఇన్ఫర్మాటిక్స్, బయోటెక్నాలజీ ఇట్లా డిఫరెంట్ కోర్సెస్ ఉంటాయి.
తర్వాత మేనేజ్మెంట్కి సంబంధించి మనకు B B A related course, business analytics, computer అప్లికేషన్స్లో బీకామ్కి సంబంధించిన కోర్సెస్ సంగారెడ్డి బుధేరాలో ఉన్నాయి. అంకుషాపూర్లో టీఎస్డబ్ల్యూఆర్లో బీఏ కూడా ఉంది. సో స్టేట్ వైడ్ కోర్సెస్ అన్ని దాదాపుగా అన్ని జిల్లాల్లో ఉన్నాయి. బీఎస్సీ కంప్యూటర్ సైన్స్ ఉంటుంది, బీఎస్సీ ఆనర్స్ ఉంటుంది, ఫ్యాషన్ డిజైనింగ్ సంబంధించి కూడా కోర్స్ అనేది ఉంది. సో అది సిరిసిల్లలో ఉంది, షామీర్పేటలో ఉంది. అదేవిధంగా ఈ విధంగా మనకు ఫుడ్ సైన్స్ అండ్ క్వాలిటీ కంట్రోల్కి సంబంధించి కూడా కరీంనగర్లో ఉన్న కాలేజీలో ఉంది. సో టీఎస్డబ్ల్యూఆర్ డిగ్రీ కాలేజెస్లో ఉమెన్కి సంబంధించి చూసుకున్నట్లయితే మనకు ఇరవై రెండు కాలేజెస్ ఉన్నాయి. సో యూనివర్సిటీస్ వైజ్గా మనకు స్టేట్లో ఉన్న అన్ని రకాల యూనివర్సిటీకి సంబంధించి, అదే ట్రైబల్ వెల్ఫేర్కి సంబంధించి మనకు కాలేజెస్లో కూడా దాదాపుగా అన్ని రకాల ఇన్ని ఇవే కోర్సెస్ అనేటివి ఉంటాయి మనకు. కొన్నిట్లో స్పెషల్ కాలేజెస్ ఉన్నాయి. ఈ టీటీడబ్ల్యూ ఉమెన్స్ కాలేజ్ ఫిఫ్టీన్ ఉన్నాయి, ఫిఫ్టీన్కి సంబంధించి కూడా మనకి ఇచ్చారు. సో చూసుకొని మనము కోర్సెస్ని బట్టి చూసుకోవచ్చు. మెన్ కాలేజెస్ కూడా ఉన్నాయి టీటీడబ్ల్యూఎస్లో మనకు. సో ట్రైబల్ వెల్ఫేర్లో మెన్ కాలేజెస్ ఉన్నాయి. అయితే వీటన్నిటికి సంబంధించి మనం అప్లికేషన్ చేసుకునే ఫీజు వచ్చేసి మనకు అడ్మిషన్ ఫీజు వచ్చేసి థౌసండ్ రూపీస్ మెయింటెనెన్స్ ఛార్జ్ ఉంటుంది, కాస్ట్ డిపాజిట్ థౌసండ్ రూపీస్ ఉంటుంది, దోస్త్ రిజిస్ట్రేషన్ రెండు వందల ఇరవై ఐదు రూపాయల ఫీజు అనేది ఉంటుంది. సో ఈ రెండు సో అడ్మిషను అనేది ఎలిజిబిలిటీ చూసుకున్నట్టు ఇంటర్మీడియట్ ఎవరైతే ఇప్పుడు ఫైనల్ ఇయర్ ఇంటర్మీడియట్ ఎగ్జామ్ రాస్తున్నారో వాళ్ళు ఎలిజిబుల్ కింద ఇస్తారు. ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్లో ఉన్న వాళ్ళు ఓన్లీ ఎగ్జామ్ రాసిన వాళ్ళు మాత్రమే దీనిలోకి తీసుకుంటారు. అది కూడా ఇన్కమ్ వచ్చేసి ఫిఫ్టీ ఫైవ్ పర్సెంట్ మార్క్స్ అనేది ఖచ్చితంగా ఉండాల్సి ఉంటుంది. ఫస్ట్ అటెంప్ట్లోనే ఇంటర్ అనేది పాస్ కావాల్సి ఉంటుంది. సో ఇన్కమ్ రెండు లక్షల లోపల రూరల్ ఏరియాస్ అయితే రెండు లక్షల లోపల ఇన్కమ్ ఉన్న వాళ్ళు ఎలిజిబుల్ కింద ఉంటారు. స్కీమ్ అండ్ సిలబస్ చూసుకుంటే మనకు బీఎస్సీ ఎంపీసీ వాళ్ళకైతే English, maths, physics and chemistry ఉంటుంది ఎగ్జామ్ లోపల. ఎంపీసీఎస్ వాళ్ళకు కూడా సేమ్ అదే ఉంటుంది. బీఎస్సీ ఎంపీజీ మ్యాథ్స్, ఫిజిక్స్, జియాలజీకి సంబంధించి అయితే ఫిజిక్స్ అండ్ కెమిస్ట్రీ సేమ్ అదే ఉంటుంది. బీఎస్సీ ఎంఎస్సిఎస్ అయితే కెమిస్ట్రీ ఉంటుంది. అదే ఎం సేమ్ ఎంపీసీ వాళ్ళకు ఎంపీసీ రిలేటెడ్ కోర్స్ ఉంటుంది. సో దీని లోపల మనకు data science, statistics, artificial intelligence ఇవన్నీ కూడా కొత్త కొత్త కోర్సులు వచ్చాయి కాబట్టి వాటికి సంబంధించి చూసుకోవచ్చు. బైపీసీ వాళ్ళకైతే English, botany, zoology and chemistry అనేది ఎగ్జామ్ ఉంటుంది. సిఈసీ వాళ్ళకైతే బీఏ, బీకామ్ వాళ్ళు చూసుకున్న వాళ్ళకి English, economics, commerce, B S C, B A history తీసుకున్న వాళ్ళకైతే హిస్టరీ కూడా ఉంటుంది. So B H M C T management and catering అంటే మనకు హోటల్ మేనేజ్మెంట్ కూడా ఉంది. సో ఆ విధంగా వాటికి సంబంధించి కూడా తీసుకోవచ్చు. బీఎస్సీ లైఫ్ సైన్సెస్ అయితే ఇంగ్లీష్, బాటనీ, జువాలజీ, కెమిస్ట్రీ ఉంటుంది. సో ఫ్యాషన్ టెక్నాలజీకి సంబంధించి English, general ability, general knowledge, design ability కూడా ఉంటుంది. సో వీటన్నిటికి సంబంధించి రెండున్నర గంటల ఎగ్జామ్ ఉంటుంది. నూట యాభై మార్కులకు ఎగ్జామ్ అనేది ఉంటుంది. సో మనకు సంబంధించి రిజర్వేషన్ వైజ్గా సీట్లు అనేది ఇస్తారు. So percentage, number of seats అవన్నీ చూసుకోవచ్చు. సో ఆన్లైన్లోనే అప్లికేషన్ చేసుకోవాల్సి ఉంటుంది. ఆన్లైన్కి సంబంధించి పన్నెండు నాలుగు రెండు వేల ఇరవై నాలుగు అనేది చివరి తేదీగా ఉంది. ఆ లోపల అప్లికేషన్ చేసుకోవాల్సి ఉంటుంది. పేమెంట్ కూడా అందులోనే ఆన్లైన్లోనే చేసుకోవాల్సి ఉంటుంది. సో ఎవరైతే ఎంట్రన్స్ డేట్ చూసుకోవచ్చు. అదేవిధంగా డీటెయిల్స్ అన్నీ కూడా నేను కింద డిస్క్రిప్షన్లో వెబ్సైట్ ఇస్తాను. ఆ వెబ్సైట్ ద్వారా దానిలో ఉన్న పూర్తి సమాచారం చూసుకోవచ్చు. మోడల్ అప్లికేషన్ కూడా మీకు ఇంకో వీడియో చేస్తాను. సో ఇది నోటిఫికేషన్ యొక్క పూర్తి సమాచారం. మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. All the best. Thank you for watching. Please subscribe my channel.